వృశ్చిక రాశి వారి ఇంట్లో ఈ దేవుడైతే తిరుగుతున్నాడండి. అన్ని పనులు కూడా మానేసి త్వరగా అయితే ఈ వీడియోని చూడండి. ఇక అంతేకాకుండా ఫిబ్రవరి 17 తర్వాత జరిగేది కూడా ఇదే. ఈ నిజం తెలిస్తే నిజంగా మీరు వణికిపోతారనమాట. వృశ్చిక రాశి వారి ఇంట్లో ఈ దేవత అనేది తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఈ దేవత యొక్క కటాక్షం అనేది మీ మీద, అంటే మీ మీద, మీ ఇంటి మీద అలాగే ఉండాలి అనుకుంటే కనుక, అంతేకాకుండా ఫిబ్రవరి 17 తర్వాత మీరు ఒక 5 గుడ్ న్యూస్లు అనేది వినే అవకాశం కనిపిస్తూ ఉంది. కనుక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఈ దేవత ఎవరు, ఈ వృశ్చిక రాశి వారి పరంగా మనకి ఈ దేవత ఎందుకు తిరుగుతూ ఉంది, ఇదంతా కూడా తెలుసుకుందాం. ఇక రాశి పరంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారి రాశులలో కల్లా 8వ రాశి అన్నమాట. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ రాశివారు చాలా ఆనందంగా ఉంటారు. అంతేకాకుండా స్థిరత్వంగా ఉంటూ ఉంటారనమాట. ఎప్పుడూ కూడా దృఢమైన మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశి వారి ప్రత్యేకతలు ఏంటి అంటే కనుక, ఎందులోనైనా కానీ ముందుంటారు. ఏదన్నా ఒక పనిని పట్టుకుంటే ఆ పనిని పూర్తిగా ఆ పని సాధించేంత వరకు కూడా, అంటే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా వదిలిపెట్టకుండా దాన్ని గట్టిగా పట్టుకొని ఆ పనిని పూర్తి చేసినాకే వదులుతారనమాట. వీరికి స్నేహతత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరితోనన్నా స్నేహం చేయాలి అంటే కనుక ఆ స్నేహపరంగా చాలా మంచిగా ఉంటారు. ఇక స్నేహితులైనా కానీ బంధువులైనా కానీ వీరికి సంబంధించిన మనుషులు మాత్రం కష్టాల్లో ఉంటే మాత్రం వారిని అక్కడ వదిలిపెట్టేసి వెళ్ళిపోరన్నమాట. వారి యొక్క కష్టాన్ని చూసి ఆ కష్టాన్ని ఇతని వల్ల అయితే లేదా ఈవిడ వల్ల అయితే ఆ కష్టాన్ని తీర్చే మనస్తత్వం వీరికి ఉందన్నమాట. వీరు చాలా ప్రశాంతంగా ఉంటారు జీవితంలో కూడా. అంతేకాకుండా చాలా మృదువైన స్వభావం కలిగిన వారు. వీరు ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా ఆలోచిస్తారు. అంటే ఏది పడితే అది ఫాస్ట్గా చేసేయడం, ఏ మాట పడితే ఆ మాట చాలా ఫాస్ట్గా అనేసేయడం, పనులు చకచకమని చెప్పి ఆ పనుల్లో అర్థం లేకుండా చేసివేయడం అలాంటివి చేయరన్నమాట. ఏ పని అయినా కానీ ముట్టుకుంటే ఆ పనిని 1కి 10 సార్లు ఎంతవరకు చేయవచ్చు, ఏ రకంగా చేయవచ్చు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఎదుటి వారితో మాటలు మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచిస్తారు. వీరు చాలా పద్ధతిగా ఉంటారన్నమాట. ప్రతి విషయంలో శ్రద్ధగా ఉంటారు. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది కూడా అడుగుతున్నారు నన్ను, అక్క మేము ఎన్నో కష్టాలతో సతమతం అయిపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో ఈ గురువు గారిని కాంటాక్ట్ అయ్యానండి. ఆ కష్టం నుంచి గురువుగారు చేసిన పూజల వల్ల చాలా తేలికగా బయటపడిపోయి ఈరోజు ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను.
అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు, ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటివరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక వీరు చాలా పద్ధతిగా ఉంటారు. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు చాలా పద్ధతిగా, చాలా డిసిప్లైన్గా, చాలా క్రమశిక్షణగా ఉంటారనమాట. ప్రతి విషయంలో కూడా అంటే ఈజీగా దాన్ని చేసి పడేసేయడం, అర్థం చేసుకోకుండా అర్థం పర్థం లేని పనులు చేయడం ఇటువంటివి అస్సలు చేయరు. చాలా శ్రద్ధగా దాని మీద కాన్సన్ట్రేషన్తో ఆ పనిని చాలా అర్థవంతంగా ముగిస్తారనమాట. ఇక తమకు నచ్చిన వారు కనుక వీరి పక్కన ఉండి ఆరేదన్నా తప్పు చేస్తే కనుక ఆ తప్పుని క్షమించేస్తారనమాట. అంటే వీరు మన మనుషులే కదా అన్నట్లుగా ఆ తప్పును క్షమిస్తారు. అదే మనసులో పెట్టుకొని సాధించే మనస్తత్వం అయితే వీరిది అస్సలు కాదు. ఇతరులతో కలిసిమెలిసి ఉంటారు. చాలా అందంగా ఉంటారు వృశ్చిక రాశి వారు. చాలా అందమైన మొహం కలిగి, విశాలమైన నుదురు కలిగి, చక్రాలాంటి కళ్ళతోటి ఎదుటి వారిని ఈజీగా అంటే చాలా ఈజీగా ఆకర్షించేస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరికి కొంచెం నరదృష్టి కూడా ఎక్కువగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అనుకున్న పనులు ఏవైనా కానీ సాధించే వరకు అస్సలు నిద్రపోరనమాట. ఇటువంటి వారికి చాలా మంచి అంటే అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ పాపం కొన్ని అవకాశాలను ఉపయోగించుకొని ఈ మధ్యకాలంలో చాలా నష్టపోయారు. వీరిది చాలా దయాగుణం ఎక్కువైందనమాట. 12 రాసుల్లో కల్లా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మిగతా రాసుల వారికి కొంచెం సహనం తక్కువే. ఈ రాశి వారికి సహనం చాలా ఎక్కువ అనమాట. వీరు ఎవరైనా కానీ బంధుమిత్రుల విషయంలో చాలా పద్ధతిగా ఉంటారనమాట. చాలా తెలివితేటలతో ఉంటారు. ఒకవేళ ఎదుటి వారు వీరిని బురిడీ కొట్టించాలని ప్రయత్నించినా, ఎదుటివారు మోసం చేయాలని చెప్పి ప్రయత్నించినా అంత ఈజీగా మోసంలో పడిపోరనమాట. చాలా తెలివిగా ఎస్కేప్ అయిపోతూ ఉంటారనమాట. చూస్తానికి మంచివారిలాగా ఉన్నారు, అమాయకంగా ఉన్నారు, చాలా జాలి గుణం కలిగిన వారు అని చెప్పి వీరి మంచితనాన్ని కనుక ఎవరైనా అలుసుగా తీసుకొని ఆ మంచితనాన్ని ఉపయోగించుకొని వీరిని ఎందులోనైనా పడేయాలని చూస్తే మాత్రం చాలా తెలివిగా వారికి బుద్ధి చెప్తూ ఉంటారనమాట. ఇక అంతేకాకుండా వీరు ఆపదలో ఉన్న వారిని ఎప్పుడూ కూడా వదలరు, వదిలి వెళ్ళిపోరు. వీరికి గౌరవ విషయంలో చాలా చక్కగా అందుతూ అంటే గౌరవం ఎదుటివారు చాలా చక్కగా వీరికి గౌరవాన్ని విలువని ఇచ్చి మాట్లాడతారనమాట. వీరి యొక్క అదృష్టపు రంగు ఏంటి అంటే కనుక పసుపు రంగు. వీరికి కలిసి వచ్చే వారం ఏంటి అంటే కనుక బుధవారం. వీరికి కలిసి వచ్చే అంకె ఏంటి అని అంటే కనుక 3 అనమాట. అంటే 3, నెంబర్ 3 కలిసి వచ్చే సంఖ్య.
అయితే వీరు ఏదైనా ముఖ్యమైన పనులకు వెళ్ళేటప్పుడు ఆ పసుపు రంగు క్లాత్లు వేసి, అంటే పసుపు రంగు వస్త్రాలను ధరించుకొని బుధవారం పూట 3వ తారీఖు కలిసి వచ్చిన సమయంలో, అంటే ఒకవేళ 3వ తారీఖు బుధవారమే రాకపోయినా కానీ బుధవారం రోజు కనుక బయలుదేరి వెళ్తే వీళ్ళకి చాలా అదృష్టదాయకంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే కనుక వీరు పుట్టిన దగ్గర నుంచి కొంచెం 29 సంవత్సరాల వరకు అలా అలా పై పైన కొంచెం ఇదిగా కష్టాలు అనుభవించినా కూడా 30 నుంచి 35 సంవత్సరాల నుంచి మాత్రం వీరికి అదృష్టపు గడియలు అనేవి మొదలవుతాయి అన్నమాట. 30 నుంచి 35 సంవత్సరాలు వచ్చిన తర్వాత మాత్రం ఉన్నతమైన స్థాయికి చేరే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక అంతేకాకుండా ఏదైనా పట్టుదలతో సాధించి 30 నుంచి 35 సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి కూడా వీరు నలుగురిలో ఒక గౌరవాన్ని పొందుతూ ఒక ఉన్నతమైన స్థాయికి చాలా తెలివిగా ఎదుగుతారు. ఆర్థికంగా కూడా చాలా చక్కగా నిలదొక్కుకోగలుగుతారు. వీరికి ఈ మధ్య ఏంటి అంటే ఇంట్లో ఒక దేవత తిరుగుతున్నది. వీరు ఎన్నో కష్ట సమయాల్లో ఉన్నప్పుడు ఆ కష్టాల నుంచి బయట పడవేసి ఆ దేవత ఎప్పటికప్పుడు కూడా వీరి యొక్క మంచి చెడులు చూసుకుంటూ ఉన్నది. ఎన్నో రకాల సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల నుంచి చాలా తేలికగా ఈ దేవతే బయటపడవేసింది అని చెప్పి చెప్పుకోవాలి. కొన్ని ప్రమాదాల నుంచి వీరు చాలా తేలికగా ఈ మధ్య కాలంలో తప్పించుకున్నారు. దానికి కారణం కూడా ఈ దేవతే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీ చుట్టూనే ఈ దేవత తిరుగుతుంది, అయినా కూడా మీరు గుర్తించలేకపోతున్నారు. కానీ ఈ రోజున కొంచెం ఆనందాన్ని అనుభవిస్తున్నారు అంటే కనుక, ఎన్నో ప్రమాదాలు మీకు తప్పిపోయాయి అంటే కనుక ఆ దేవత అనుగ్రహం అనేది మీ చుట్టూనే ఉంది కాబట్టి. ఇంకా అంతేకాకుండా అసలు ఈ దేవత ఎవరు, ఈ దేవత ఎందుకు మా చుట్టూ తిరుగుతుంది అని చెప్పి మీకు అనుమానం రావచ్చు. అయితే ఈ రోజున మీరు ఇంత ఆనందంగా ఉన్నారు అంటే కనుక దానికి కారణం కూడా ఆ దేవతే. ఇంతకీ ఆ దేవత ఎవరు అంటే కనుక మీ ఇంటి కుల దైవం. ఇప్పటి వరకు మీరు ఆ కులదైవం పేరు వినని వాళ్ళు ఉన్నారు వృశ్చిక రాశిలో, కొంతమంది వినిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది విని వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనప్పటికీ కూడా ఈ రోజు నుంచి వృశ్చిక రాశి వారు కనుక ఆ అమ్మవారిని కనుక తలుచుకొని ఏ పని మొదలుపెట్టినా గుడ్ న్యూస్ల మీద గుడ్ న్యూస్లు అనేవి వింటూ ఉంటారనమాట. ఎందుకంటే మనం చిన్నప్పుడు లేదా మన పెద్దల కాలంలో కొంతమంది ఇప్పుడు అమెరికాలో సెటిల్ అయిపోయి ఉండవచ్చు, కొంతమంది కెనడాలో సెటిల్ అయిపోయి ఉండవచ్చు, కొంతమంది ఇతర దేశాలలో చదువులకు సంబంధించి వెళ్ళొచ్చు, ఉద్యోగరీత్యా వెళ్ళొచ్చు, కొంతమంది ఉన్న ఊరుల్లోనే ఉండవచ్చు. ఇలా ఎవరు ఉన్నా సరే మీకు తెలియకపోతే మీ పెద్దలు, మీ నాయనమ్మలు, అమ్మమ్మలు లేదా మీ యొక్క అమ్మ నాన్న వెనకటి తరం వాళ్ళని అడిగి కనుక మీరు తెలుసుకుని మీ ఇంటి కులదైవం ఏంటి, ఆ కులదైవం పేరేంటి అని చెప్పి ఒక్కసారి తెలుసుకొని ఆ కులదైవం మీరు దూరంగా ఉన్నట్లయితే కులదైవం ఫోటోని తెచ్చుకొని అప్పుడప్పుడు ముఖ్యమైన రోజుల్లో, పండుగ రోజుల్లో దీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం చేయండి.
పండుగలప్పుడు అస్సలు ఆ దేవత పేరు తలవకుండా ఉంటున్నారు. ఆ దేవత పేరు తలుచుకొని ముందు ఆ అమ్మవారికి అంటే మీ ఇంటి కులదైవం అమ్మవారికి దీపాన్ని పెట్టిన తరువాతే మిగతా దేవుళ్లకు దీపాన్ని పెట్టండి. ముందు ఆ అమ్మవారికి పొంగళ్ళు చేసుకున్న తర్వాతే మిగతా దేవుళ్ళకు పొంగళ్ళు చేసుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక ఈ రోజున మీ ఇంటి పరంగా ఆనందంగా ఉంటున్నారు అంటే కనుక, సంతోషాలని అనుభవిస్తున్నారు అంటే కనుక మీ ఇంటి కులదైవం అనేది మీ పక్కనే ఉంది కాబట్టే ఇంత ఆనందాన్ని అనుభవిస్తున్నారు. మీ ఇంట్లో సంచరిస్తుంది కాబట్టే ఇంత సంతోషాలు భోగాలు అనుభవిస్తున్నారు. కనుక అటువంటి దేవత యొక్క అనుగ్రహం మీ మీద ఎల్లప్పుడూ ఉండాలి అంటే కనుక ఆ దేవతను స్మరించడం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ గ్రామాలలో, పల్లెటూరుల్లో లేదా మీకు దగ్గరలో కనుక ఆ కులదైవం గుడి ఉంటే కనుక కనీసం సంవత్సరానికి ఒక్కసారి శ్రావణ మాసంలో కానీ ఆషాఢ మాసంలో కానీ ఆ కులదైవం దగ్గరికి వెళ్ళి పాలు పొంగించుకొని పొంగళ్ళు పెట్టుకోవడం, కొబ్బరికాయలు కొట్టి రావడం ఇటువంటివన్నీ చేసుకుంటూ ఉండాలి. సంవత్సరానికి ఒక్కసారైనా కులదైవం యొక్క మొహాన్ని చూడడం వల్ల మీ జాతక చక్రంలో, మీ జీవిత చక్రంలో, మీ రాశి పరంగా ఉన్న గండాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. మీ యొక్క జీవిత చక్రమే మారిపోతుంది, మీ సుడి తిరుగుతుంది, అదృష్టపు గడియలు అనేవి ప్రారంభమవుతాయి అని చెప్పి తెలుసుకోండి. ఈ రోజున కాస్తో కూస్తో ఆనందాన్ని అనుభవిస్తున్నారు అంటే కనుక దానికి కారణం కూడా మీ అందు ఆ దేవత ఉండడం వల్లే, మీ అందు ఆ దేవత యొక్క ఆశీర్వాదాలు అనేవి పుష్కలంగా ఉండబట్టే. కనుక మీతో పాటు మీ బిడ్డలకి కూడా అమ్మవారి గురించి చెప్పండి, అమ్మవారు పేరును చెప్పండి, గుర్తుంచుకోవాలి అని చెప్పి చెప్పండి. అప్పుడే మీ ఇంటి పరంగా, మీ కుటుంబం పరంగా ఆనందంగా, ఆర్థికంగా సంతోషంగా ఉంటారు అని చెప్పి తెలుసుకుంటున్నారనమాట. కనుక వృశ్చిక రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దేవతను వదిలేసి ఏ పనులు కూడా మొదలు పెట్టవద్దు. ఫిబ్రవరి 17 తర్వాత మీ జీవితంలో చాలా మంచి జరగబోతుంది ఈ అమ్మవారి దయ వల్ల. కనుక అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మన వీడియోని కొంతమందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.